నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం సింగారెడ్డిపల్లె గ్రామంలో వెలిసిన పీర్ల దర్గా చుట్టుపక్క గ్రామాలకే కాకుండా చుట్టుపక్కల జిల్లాలకు కూడా ప్రాముఖ్యతను సంతరించుకుంది. పూర్వకాలంలో ఒక కుటుంబానికి చెందిన వాళ్లలో ఒకరికి అనారోగ్యం కారణంతో బాగాలేకపోవడంతో అనేక రకాల వైద్యం చేయించినప్పటికీ నయం కాలేదట. ఒకరోజు అదృశ్య శక్తి వాళ్ళకి కల్లో కనిపించి ఈ విధంగా ఇక్కడ దర్గా నిర్మించి పీర్ల పండుగ చేయమని చెప్పిందట. ఆ కుటుంబం అలాగే చేయడంతో దీర్ఘకాలంగా పీడించిన వ్యాధి నయమైందని నమ్ముతారు. ఆ నమ్మకంతో హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ పీర్లను ఊరేగింపు చేస్తారని మత పెద్దలు తెలిపారు. ఇక్కడ పీర్ల ఊరేగింపు జరగకుండా ఎలాంటి పెళ్లి జరగదని ఈ ఊర్లో సంప్రదాయం ఉందని చెప్పారు. పిల్లలు లేని వారికి, పెళ్లి కాని వారికి ఇక్కడికి వచ్చి వేప చెట్టుకు ముడుపులు కడితే కోరికలు తీరుతాయని ఆయన తెలిపారు.
సీతారాంపురం మండలం సింగారెడ్డిపల్లి. నేను ఈ దర్గాకి ముజావర్ని. నా పేరు ఇమాం ఖాసిం. ఈ దర్గా ప్రాముఖ్యత, ఈ ఊర్లో బ్రాహ్మిన్స్ అనే రెండు కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు భూ భూస్వాములుగా పెద్ద పేరు కలిగినట్టు ఉన్నారు. వాళ్ళ అమ్మకి గోరు చుట్టులేసి చాలా ఇబ్బంది పడుతుంటే ఎన్ని హాస్పిటల్ తిప్పినా బాగాలేదు. ఒకరోజు ఏనే కల్లేకొచ్చి, నాకు ఫలానా దిక్కున యాప చెట్టు ఉంది, అక్కడ నువ్వేనా ఐదు రోజులు పూజ చేస్తే నీకు నయమైపోద్దని నీ కల్లో చెప్పినట్టు, వాళ్ళు భూస్వాములు కాబట్టి ఎవరైనా వాళ్ళు పలుకుతారు కాబట్టి అప్పటికప్పుడు బోర్డుకు పోయి రాళ్ళు తీసుకొచ్చి మొత్తం ఇది క్లీన్ చేపించి దర్గా నిర్మాణం మొదలుపెట్టినారు. మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు క్రమేణా, మాది ఇరువురు గ్రామము, వాళ్ళు అదే పనిగా మమ్మల్ని తీసుకొచ్చి నూట యాభై ఏళ్ళ క్రితం ఇక్కడ పెట్టారు. వచ్చి మా జేజనాయన, నేను, మా నాన్న మేమందరం ఇక్కడే ఉంటున్నాం. దీని ప్రాముఖ్యత ఏంటంటే, ఈ దర్గాలో పెళ్లి కాని వాళ్ళకి ప్లస్ పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడ ముడుపులు కట్టి జెండాలు ఎత్తితే పిల్లలు కలిగినారు, పెళ్ళిళ్ళు కూడా జరిగి అయినాయి. తర్వాత చదువుకునే పిల్లోళ్ళు కూడా ఇక్కడ టీసీ పెట్టేసి హాల్ టికెట్ పెట్టి ఎగ్జామ్ పోతే వాళ్ళు కూడా పాస్ అవుతూ వచ్చినారు ఇప్పుడు దాకా. మా ఊర్లో ఈ సింగారెడ్డిపల్లి గ్రామంలో ఒక కులమని కాకుండా, ఒక మతమని కాకుండా, ఒక వ్యక్తిత్వం లేకుండా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ పెళ్ళి అయిందంటే ఖచ్చితంగా ఈ పీరును ఊరేగింపు చేయంది పెళ్లి చేసుకోరు.
ఎక్కడి నుంచో వస్తారు, కందోరీలు చేస్తుంటారు. ప్రతి శుక్రవారం ఇక్కడ ఏటలు కోసి కందోరు చేసి వాళ్ళ మొక్కుబళ్ళు తీర్చుకుని వెళ్ళిపోతూ ఉంటారు. హైదరాబాద్ నుంచి వస్తారు, గుంటూరు నుంచి వస్తారు, బెంగళూరు నుంచి వస్తారు, ఢిల్లీ నుంచి వస్తారు, బలార్షా నుంచి వస్తారు. ఇక్కడ మైదుకూరు, ఇక్కడ కడప జిల్లా మొత్తం, ఒంగోలు కానీ కడప జిల్లా కానీ nellore కానీ ఇటు కృష్ణా, గుంటూరు అక్కడి నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడ కందూరు చేసుకుంటూ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ వాళ్ళ వాళ్ళ తగిన పరిష్కారాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది దర్గా ప్రాముఖ్యత.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.